సుధీర్ ఇంటికి కోడలుగా అడుగుపెట్టిన రష్మీ పై మండిపడుతున్నారట మెగాస్టార్ చిరంజీవి. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయాలైతే సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నట్లుగా సమాచారం. మరి రష్మి ఉన్నట్టుండి ఇంత పెద్ద నిర్ణయం తీసుకుంటుందని ఎవరు కూడా ఊహించలేదు. ముఖ్యంగా సుధీర్ రష్మిలు మెగా ఫ్యామిలీకి మంచి ఫ్యాన్స్ అని చెప్పాలి. వారి సినిమాలు ఏవైనా రిలీజ్ అయ్యాయంటే ఖచ్చితంగా ఇద్దరు కలిసి వెళ్తారు. ఏదైనా మెగాస్టార్ చిరంజీవిని చూడాలి అనుకుంటే మాత్రం ఇద్దరు కలిసి వెళ్ళిన సందర్భాలు ఎన్నో ఉన్నాయి. ఇక అప్పటి నుంచి వీరిద్దరిని చాలా గుర్తుపెట్టుకుంటారట మెగాస్టార్ చిరంజీవి. అలా రష్మి విషయంలో మాట్లాడుకొస్తూ రష్మి సుధీర్లు ఒకటవడం సంతోషకరమైన విషయమే, కానీ ఎవరు లేకుండా చెప్పా పెట్టకుండా అలా సుధీర్ ఇంటికి వెళ్ళి ఉండడం అది బాధాకరమైన విషయమే. అలా చేసి ఉండకూడదు రష్మి. అందరితో చెప్తే అందరి సమక్షంలో పెళ్లి జరిపించి సాంప్రదాయబద్ధంగా మరి సుధీర్ ఇంటికి తీసుకొని వెళ్ళేవారు. అలా కాకుండా ఇలా చేయడం అది బాధాకరమైన విషయమే. ఏదేమైనా మరి వారిద్దరు ఒకటయ్యారు. సో ఆ విషయంలో నాకైతే సంతోషం అనిపిస్తుంది. రష్మి జీవితం చాలా చాలా బాగుండాలని నేను కోరుకుంటున్నానంటూ కూడా మాట్లాడుకొచ్చారట మెగాస్టార్ చిరంజీవి. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయాలు అయితే సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నట్లుగా సమాచారం.